ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద రాజకీయ ప్రత్యర్థులు ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, కానీ గడిచిన పదేళ్లలో భారతదేశం సాధించిన ప్రగతి మాత్రం చరిత్రలో నిలిచిపోతుంది. ఈ విషయాన్ని ఎవరూ కాదనలేకపోతున్నారు. దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చే పన్నెండు అంశాల్లో సాధించిన అద్భుతాలు యావత్ ప్రపంచానికే షాక్ కలిగిస్తున్నాయి. ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా మారుతామనే ప్రధాని ధీమాకు ఇప్పటి వరకు సాధించిన విజయాలు సోపానాలుగా మారుతున్నాయి. గడిచిన పదేళ్లలో భారతదేశం సాధించిన అపూర్వ విజయాలు దేశంలోని పేదల సంక్షేమానికి, మౌలిక సౌకర్యాల కల్పనకు ఉపయోగపడ్డాయి. ఫలితంగా ఇప్పుడు దేశ రూపురేఖలే మారిపోయాయి. ఇంతకు భారత్ సాధించిన గొప్ప విజయాలేంటి? ప్రపంచం ముందు మన ఖ్యాతి ఎలా పెరిగింది? Let's watch the story.
Bharat ఇప్పుడు పేద దేశం కాదు, ఆకలితో అలమటించే దుస్థితి లేదు. అగ్రరాజ్యాల దయాదాక్షిణ్యాలపై కాలం వెళ్లదీసే పరిస్థితి ఇప్పుడు లేదు. అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలో అట్టడుగున పడి ఉన్న దేశం ఇప్పుడు ఆకాశమే హద్దుగా ఎగిరి దుమికేందుకు సిద్ధంగా ఉన్న ప్రగతికాముఖ ప్రదేశం. ఒక్కో రంగంలో సాధించిన అద్భుత విజయాలు, ధైర్యంతో వేసిన అడుగులు దేశగతిని స్థితిని మార్చేశాయి. శత్రు దేశాలు కవ్విస్తున్న శాంతి జపం పఠించే పందాను మార్చుకున్న ఈ దేశం నిప్పులు చెరుగుతూ ప్రత్యర్థులను చీల్చి చెండాడి మరో ఫిరంగి అయింది. గడిచిన పదేళ్ల సమయంలో సాధించిన అద్భుతాలు యావత్ ప్రపంచానికి ఒక కొత్త భారతదేశాన్ని చూపించాయి. డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారత చరిత్రలో గడిచిన పదేళ్ల సమయం అత్యంత ఆశాజనకంగా సాగిన దశాబ్దిగా నిలిచిపోతుంది. ముఖ్యంగా దేశం సాధించిన ఆర్థిక ప్రగతిని చూసి నేడు యావత్ ప్రపంచం షాక్ అవుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని మంత్రివర్గం భారతదేశానికి అవసరమైన ఆర్థిక నమూనా తయారు చేసి అమలు చేసిన ఫలితంగా ఈ ఆర్థిక విప్లవం సాధ్యమైంది. మూడవ బలమైన ఆర్థిక శక్తిగా భారత్. ప్రపంచంలోని బలమైన ఆర్థిక వ్యవస్థలో భారతదేశం ఐదో స్థానానికి ఎగబాకింది. రెండు వేల పద్నాలుగులో భారతదేశం పదో స్థానంలో ఉండేదనే విషయం కూడా మనకు తెలుసు. రెండు ట్రిలియన్ల డాలర్ల జీడిపితో ఇండియా రెండు వేల పద్నాలుగులో ప్రపంచంలో పదో స్థానంలో ఉండేది. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి భారతదేశ జీడిపి మూడు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ తర్వాత భారత్ది ఐదో స్థానం. సగటున ఆరు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు సాధిస్తున్న భారత్ ఐదు ట్రిలియన్ డాలర్ల జీడిపి సాధించి రాబోయే మూడేళ్లలో మూడో స్థానానికి చేరుకుంటుంది. మనందరం ఇదే పార్లమెంటులో సభ్యులుగా ఉన్న సమయంలోనే భారతదేశం మూడో ఆర్థిక శక్తిగా మారిందని అధికారిక ప్రకటన కూడా విని తీరుతామనే నమ్మకం నాకుంది. అప్పుడు అమెరికా, చైనా తర్వాత భారత్ మాత్రమే అగ్రరాజ్యాల సరసన నిలబడుతుంది. అక్కడితో మన ప్రయాణం ఆగదని కూడా మన ప్రధాని గారు చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ అయి తీరుతుంది. అది బీజేపీ వల్లనే సాధ్యమవుతుంది.
తలసరి ఆదాయం రెండింతలు పెరిగింది. గడిచిన పదేళ్లలో దేశంలో తలసరి ఆదాయం రెండింతలు పెరిగింది. భారతదేశం తలసరి ఆదాయం రెండు వేల పద్నాలుగులో కేవలం ఎనభై ఆరు వేల రూపాయలు మాత్రమే ఉండేది. కానీ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి రెండు లక్షల పద్నాలుగు వేలకు చేరింది. ఇది ఈ పదేళ్లలో సాధించిన పెద్ద విజయం. ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలకు పేదరికం నుంచి విముక్తి. కాంగ్రెస్ పార్టీ నాలుగైదు దశాబ్దాల నుంచి గరీబు హఠావో నినాదం వినిపిస్తుంది. కానీ దేశంలో పేదరికం మాత్రం పోలేదు. కానీ మోదీ గారి ప్రభుత్వం పదేళ్లలోనే అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. పేదరిక నిర్మూలన కోసం ఆచరణాత్మకమైన కార్యక్రమాలు తీసుకుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మోదీ గారి ప్రభుత్వం తీసుకున్న ఆర్థిక నిర్ణయాల ఫలితంగా దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారు. పేదలకు జీవన భద్రత కల్పించడానికి సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కూడా మోదీ ప్రభుత్వం అగ్రగామిగా నిలబడింది. P M Garib Kalyan, P M Ujjwal Yojana, P M Bima Yojana, Jan Dhan ఖాతా, Mudra loans, Ayushman Bharat, free ration, Jal Jeevan Mission లాంటి పథకాలు దేశంలో పేదలు ఆకలి అలమటించకుండా చేస్తున్నాయి, కనీస అవసరాలు తీరుస్తున్నాయి. యూపీఏ ప్రభుత్వం చేపట్టిన ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలనే మోదీ ప్రభుత్వ నిర్ణయం కూడా ప్రజలను ఆకలి బాధల నుంచి తప్పించింది. ఇప్పటికే మూడు కోట్ల మంది సొంతింటి కలను సాకారం చేసిన మోదీ ప్రభుత్వం రాబోయే ఐదేళ్లలో మరో మూడు కోట్ల ఇండ్లు నిర్మించేందుకు ప్రణాళికలు వేసింది. ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం ద్వారా ముప్పై ఏడు కోట్ల మంది భారతీయులు ఉచితంగా వైద్య సేవలు పొందుతున్నారు. జీఎస్టీ విధానం ఒక చరిత్ర. దేశవ్యాప్తంగా ఒకే పన్నుల విధానం తీసుకురావాలని గతంలో కూడా అనేక ప్రయత్నాలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ కూడా జీఎస్టీ కోసం ప్రయత్నించింది. కానీ ఆ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు యావత్ దేశాన్ని ఒప్పించలేకపోయింది. జీఎస్టీని తీసుకురావడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. కాంగ్రెస్ పార్టీకి అసాధ్యమైన దాన్ని ఎన్డీఏ ప్రభుత్వం సుసాధ్యం చేసింది. దేశంలోని అన్ని రాష్ట్రాలను, అన్ని వర్గాలను ఒప్పించి విజయవంతంగా జీఎస్టీ అమలు చేయగలుగుతుంది. పన్ను ఎగువేతదారుల సంఖ్య భారతదేశంలో బాగా తగ్గింది. ఒకే వస్తువుపై వేరువేరు పన్నులు విధించే అస్తవ్యస్త పద్ధతి పోయింది. కరోనా కష్ట సమయంలో కూడా స్థిరంగా భారత ఆర్థిక వ్యవస్థ. కరోనా కష్టకాలంలో ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు చిన్నాభిన్నమయ్యాయి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాలలో చాలా దేశాలు దివాళా తీశాయి. మైనస్లలో తమ వృద్ధి రేటు నమోదైంది. ఈ సమయంలో కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోకుండా స్థిరంగా నిలబడింది. రెండు వేల పంతొమ్మిది చివరిలో కరోనా వచ్చి రెండు వేల ఇరవైలో చాలా రోజులు లాక్డౌన్లోనే గడిచింది. అయినా సరే భారతదేశం మూడు పాయింట్ తొమ్మిది గ్రోత్ రేట్ సాధించింది. ఈ సమయంలో చాలా దేశాల గ్రోత్ రేట్ మైనస్సుల్లో ఉంది.
రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచవ్యాప్తంగా పరిస్థితి మరింత క్షీణించింది. అప్పుడు మాత్రమే భారత్ గ్రోత్ రేట్ మైనస్ ఐదు పాయింట్ ఎనిమిదికి పడిపోయింది. కానీ సకాలంలో వ్యాక్సిన్ తీసుకురావడం, ఆరోగ్య వసతులు మెరుగుపరచడం సృష్టించడం మూలంగా రెండు వేల ఇరవై రెండులో భారత్ గ్రోత్ రేట్ ఏకంగా తొమ్మిది పాయింట్ ఏడు శాతానికి ఎగబాకింది. ఇది భారత ఆర్థిక వ్యవస్థ సాధించిన గొప్ప విజయం. పదేళ్ల గ్రోత్ రేట్ తీసుకుంటే ఆరు పాయింట్ ఐదు శాతం నమోదవుతున్నప్పటికీ కోవిడ్ రెండేళ్లు మినహాయిస్తే ఎనిమిది శాతానికి పైగా సగటు గ్రోత్ రేట్ సాధించింది భారతదేశం. రూపాయి విలువను, గౌరవాన్ని పెంచిన మోదీ ప్రభుత్వం. రూపాయిని గ్లోబల్ కరెన్సీగా మార్చిన ఘనత మోదీ ప్రభుత్వానిదే. ప్రపంచంలో ఏ రెండు దేశాల మధ్య వర్తకం జరగాలన్నా తప్పకుండా అమెరికన్ డాలర్లోనే జరుగుతుంది. కానీ మోదీ గారి ప్రభుత్వం ఈ సంప్రదాయానికి స్వస్తి పలికింది. అగ్రదేశం ఒత్తిళ్లను తట్టుకుని మరీ మన రూపాయల్లోనే ఇతర దేశాలలో వ్యాపారం చేసింది. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తే మన రూపాయల్లో చెల్లింపులు చేసింది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి తీసుకున్న క్రూడ్ ఆయిల్ కు కూడా భారత్ రూపాయల్లోనే చెల్లింపులు చేసింది. సౌదీ అరేబియాకు కూడా రూపాయలే చెల్లిస్తామని ఇండియా తేల్చి చెప్పింది. పద్దెనిమిది దేశాలతో జరిగే వర్తక వాణిజ్యాలకు రూపాయినే వాడతామని మన దేశం ఆ దేశాలతో ఒప్పందం చేసుకుంది. ఈ పద్ధతి వల్ల మన రూపాయి ప్రపంచ కరెన్సీగా మారిపోయింది. మన రూపాయికి ఇప్పుడు అంతర్జాతీయ డిమాండ్ ఏర్పడింది. మన దేశంలోని విదేశీ మారక ద్రవ్యం నిలువలు పెరిగిపోయాయి. దీనివల్ల మన రూపాయి విలువ పెరుగుతుంది. యూపీఐ చెల్లింపులు కొత్త చరిత్రను రాశాయి. నగదు బట్వాడా డిజిటలైజ్ కావడం ఇండియా ఎకానమీ బలపడ్డానికి కారణమైంది. రెండు వేల పదహారులో ఇండియాలో యూపీఐ పద్ధతిని ప్రవేశపెట్టింది. రెండు వేల పదహారులో కేవలం ఒక మిలియన్ ట్రాన్సాక్షన్ యూపీఐ ద్వారా జరిగితే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు సంవత్సరం వచ్చే నాటికి పది బిలియన్ల ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఇవాళ రిటైల్ మార్కెట్లో డెబ్బై ఐదు శాతానికి పైగా చెల్లింపులు యూపీఐ ద్వారా జరుగుతున్నాయి. భారతదేశ యూపీఐ ఆన్లైన్ పేమెంట్ ద్వారా రూపాయి ఇప్పుడు సింగపూర్, నేపాల్, భూటాన్తో సహా చాలా దేశాల్లో చలామణి అయ్యే పరిస్థితి వచ్చింది. గత ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి భారతదేశ డిజిటల్ పేమెంట్స్ ఇండస్ట్రీ రెండు వేల రెండు వందల యాభై మూడు ట్రిలియన్ రూపాయలకు చేరుకుంటుంది. వచ్చే ఏడాదికి అది ఏడు వేల ట్రిలియన్ రూపాయలకు చేరుకుంటుందని అంచనా. ఇది భారత ఆర్థిక వ్యవస్థకు, నగదు బదిలీ విధానానికి టార్చ్ బేరర్గా నిలిచింది. నల్లధనం సరఫరాను, చలామణిని తగ్గించడానికి ఉపయోగపడింది. దొంగ నోట్ల బెడదను బాగా నివారించింది. సాఫ్ట్ పవర్ను పెంపొందించడంలో భారత్ విజయం. అంతర్జాతీయ స్థాయిలో భారత్ ఖ్యాతి నిలపడంలో, విదేశీ మారక ద్రవాన్ని పెంపొందించడంలో, మన రూపాయికి విలువ పెంచడంలో సాఫ్ట్ పవర్ పాత్ర ఎంతో ఉంది. మన దేశ కళలు, మన దేశ ఉత్పత్తులు, మన దేశ సంస్కృతి, యోగా లాంటి మన దేశ ప్రత్యేక విద్యలు విశ్వవ్యాప్తం కావడం వల్ల భారత్ ఇమేజ్ మాత్రమే పెరగలేదు, మన వ్యాపారాలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాయి. సగానికి సగం తగ్గిన ద్రవ్యోల్బణం.
మనలాంటి దేశాలను బాగా వేధించే సమస్య ద్రవ్యోల్బణం. దీనివల్ల రూపాయి విలువ తగ్గుతుంది, మార్కెట్లో వస్తువులు సేవల రేట్లు పెరుగుతాయి. రెండు వేల పద్నాలుగులో మోదీ గారు ప్రధానమంత్రి అయ్యే సమయానికి దేశంలో పది పాయింట్ సున్నా రెండు శాతం ద్రవ్యోల్బణం ఉండేది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి అది నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతానికి వచ్చింది. మోదీ గారి ప్రభుత్వం ద్రవ్యోల్బణాన్ని అదుపులో పెట్టడానికి చేసిన కృషి ఎంతగా ఫలించిందో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. Make In India ఉద్యమంతో పెను విప్లవం. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం భారతీయ ఆత్మతో ఆలోచించి భారతీయ వనరులతో ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతుంది. ఇందుకోసం Make In India అనే ఉద్యమమే నడుస్తుంది. Make In India కార్యక్రమం ఈ దేశ రూపురేఖలను మార్చింది. మ్యానుఫ్యాక్చరింగ్ విభాగం వాటా దేశ జీడీపీలో పద్నాలుగు నుంచి ఇరవై ఐదు శాతానికి పెరిగింది. దేశంలో పారిశ్రామిక ప్రగతిని వేగవంతం చేసింది. పారిశ్రామిక వృద్ధి రేటు పెంచింది. లక్షలాది ఉద్యోగాల కల్పనకు దోహదపడింది. పెట్టుబడులు పెరగడానికి ఉపయోగపడింది. దేశం అనేక విషయాల్లో స్వయం సమృద్ధి సాధించింది. విదేశాల నుంచి దిగుమతులు తగ్గిపోయాయి. భారత్ నుంచి ఎగుమతులు పెరిగాయి. అంతిమంగా మన దేశ జీడీపీ ఇవాళ ఇంతగా పెరగడానికి Make In India ఎంతో సహాయం చేసింది. నాలుగు రెట్లు పెరిగిన కేంద్ర బడ్జెట్. దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఆ దేశ వార్షిక బడ్జెట్ ఓ కొలమానం. రెండు వేల పద్నాలుగులో యూనియన్ బడ్జెట్ వాల్యూమ్ పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు. రెండు వేల ఇరవై నాలుగులో యూనియన్ బడ్జెట్ వాల్యూమ్ నలభై ఎనిమిది పాయింట్ రెండు ఒక లక్షల కోట్లు. అంటే పదేళ్లలో మన బడ్జెట్ నాలుగు రెట్లు పెరిగింది. దేశ ప్రజల సంక్షేమం కోసం, దేశ అభివృద్ధి కోసం ఈ నిధులు వాడుకుంటున్నాము. భారీగా పెరిగిన విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ఫలితంగా దేశంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ప్రవాహం పారుతోంది. వివిధ ఆర్థిక రంగాల్లో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల శాతాన్ని పెంచడంతో చైనాతో సహా వివిధ దేశాల సంస్థలు భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి కనబరిచాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను ఆర్థిక సంవత్సరంలో దేశంలో నలభై ఐదు పాయింట్ ఒకటి నాలుగు బిలియన్ డాలర్ల ప్రత్యక్ష పెట్టుబడులు సమకూరాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ఏకంగా ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు బిలియన్ డాలర్ల విదేశీ పెట్టుబడులు వచ్చి పడ్డాయి. గత ఆర్థిక సంవత్సరంలో కూడా దాదాపు డెబ్బై ఒక బిలియన్ డాలర్లు సమకూరాయి. దేశంలో రాజకీయ, ఆర్థిక స్థిరత్వం, సరళీకృత విధానాలు, మౌలిక సదుపాయాల వల్ల ఈ పరిస్థితి వచ్చింది. భారతదేశం బలమైన ఆర్థిక శక్తిగా మారడం వల్ల దేశంలో పేదరిక నిర్మూలన కార్యక్రమాలు గొప్పగా అమలు చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఇవాళ దేశంలోని ఎనభై ఒక కోట్ల మందికి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఉచిత బియ్యం, గోధుమలు అందుతున్నాయి. ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ఆహార భద్రతా పథకం. భారత ప్రభుత్వం పూనుకుని ముద్ర లోన్స్ ఇవ్వడం వల్ల దేశంలో కోటి పన్నెండు లక్షల మంది కొత్తగా ఉపాధి పొందగలిగారు. ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున ముద్ర లోన్స్ అందడం వల్ల లక్షలాది మంది యువకులు ఇవాళ వాళ్ల కాళ్ల మీద వాళ్లు నిలబడగలుగుతున్నారు.
దేశంలోని మూడు పాయింట్ నాలుగు సున్నా కోట్ల మంది పేదలకు కేంద్ర ప్రభుత్వ పథకాల వల్ల పక్కా ఇళ్లు దక్కాయి. మౌలిక సౌకర్యాల కల్పనలో కూడా దేశం ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందో మనమంతా కళ్లారా చూస్తున్నాం. గడిచిన పదేళ్లలో దేశంలో రోడ్లు, రైళ్లు, విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు బాగుపడ్డాయనే విషయంలో ఎవరికీ సందేహం లేదు. రెండు వేల పద్నాలుగులో మొత్తం భారతదేశంలో తొంభై ఒక వేల కిలోమీటర్ల మేర జాతీయ రహదారులుంటే గడిచిన పదేళ్లలో కొత్తగా తొంభై ఐదు వేల కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం జరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం దేశంలో జాతీయ రహదారుల పొడవు లక్ష ఎనభై ఆరు వేలకు చేరింది. మోదీ ప్రభుత్వం రోజుకు సగటున ఇరవై ఆరు కిలోమీటర్ల మేర జాతీయ రహదారులు నిర్మిస్తున్నట్లు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. దేశంలో రెండు వేల పద్నాలుగుకు ముందు డెబ్బై నాలుగు విమానాశ్రయాలుంటే రెండు వేల ఇరవై నాలుగుకు ఆ సంఖ్య నూట ముప్పై ఏడుకు చేరుకుంది. కొత్త విమానాశ్రయాలు నిర్మించడంలో మోదీ ప్రభుత్వం ఎక్కువ శ్రద్ధ చూపింది. ఇప్పుడు భారతదేశంలో నూట మూడు డొమెస్టిక్ ఎయిర్పోర్టులు, ఇరవై నాలుగు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులు, పది కస్టమ్స్ ఎయిర్పోర్టులున్నాయి. సాగరమాల కార్యక్రమం ద్వారా ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర ఉన్న భారత సముద్ర తీరాన్ని మరింత సమర్థవంతంగా వినియోగించుకోవాలని మోదీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే ఉన్న పదమూడు మేజర్ పోర్టులు, రెండు వందల చిన్న పోర్టులకు అనుబంధంగా మరో ఆరు పోర్టులను నిర్మిస్తుంది. పోర్టుల ద్వారా ఎక్కువ ఎగుమతి, దిగుమతి జరిగేందుకు ప్రాధాన్యత ఇస్తుంది. కొత్త రైలు మార్గాల నిర్మాణానికి, స్టేషన్ల ఆధునీకరణకు, కొత్త రైళ్లను ప్రారంభించడానికి మోదీ ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చింది. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద దేశంలోని ఐదు వందల యాభై మూడు ప్రధాన రైల్వే స్టేషన్లను ఆధునీకరించారు. దేశవ్యాప్తంగా రెండు వేల రైల్వే ప్రాజెక్టులు చేపట్టారు. డెబ్బై ఐదు వందే మాతరం రైళ్లను ప్రారంభించారు. వికసిత్ భారత్ నినాదంతో సాగుతున్న ప్రగతి ప్రస్థానం ఇలాగే కొనసాగితే చాలా తక్కువ సమయంలోనే భారత్ ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా మారుతుంది.